ప్రజల దృష్టిని ఎల్లకాలం మళ్లించడం కుదరదు. ఇప్పటికే ప్రజలు విసిగి వేసారిపోయారు. ఐదు సంవత్సరాలు జనం వెయిట్ చేయకుండానే తరిమి తరిమి కొట్టే రోజులు త్వరలోనే ఉంటాయనేది స్పష్టంగా కనిపిస్తుందని సజ్జల రామకృష్ణారెడ్డి అన్నారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి కేసులో నేడు గుంటూరు సిఐడి కార్యాలయానికి విచారణ నిమిత్తం హాజరైన సజ్జల రామకృష్ణారెడ్డి అనంతరం మీడియాతో మాట్లాడారు. బాధ్యత గల పౌరుడిగా విచారణకు సహకరించాలనే ఉద్దేశంతో సిఐడి కార్యాలయానికి వచ్చినట్లు తెలియజేశారు. దాడి జరిగిన సమయంలో నేను లోకల్లో లేనని గతంలో కూడా పోలీసులకు చెప్పినట్లు తెలిపారు. మీ సూచనల ప్రకారమే జరిగిందా ఈ దాడి అని పోలీసులు అడిగారని తెలిపారు. తెలియని విషయాల గురించి నన్ను అడుగుతున్నారు, వాటి గురించి నాకు తెలియదని చెప్పాను. రెడ్ బుక్ పాలన రోజు రోజుకి పెరిగిపోతుందని అన్నారు. రాజ్యాంగానికి విరుద్ధంగా చంద్రబాబు నాయుడు, లోకేష్ ఇద్దరు కలిసి వైలెన్స్ చేశారని అన్నారు. పరిపాలనలోకి వచ్చిన తర్వాత ఏకంగా ఒక పథకం ప్రకారం ఏదంటే అది రాసుకోవటం, నువ్వు సంతకం పెడతావా పెట్టవా అంటూ బెదిరించడం, అక్కడ ఉండినా ఉండకపోయినా వారిపై కేసులు పెట్టడం, జడ్జి ముందుకు తీసుకుని వెళ్లటం, రిమాండ్ విధించడం, జైలుకు పంపడం చేస్తున్నారని మండిపడ్డారు.
ఇది ఒక్కసారి ఇది మొదలు పెడితే ఎక్కడికి దారిపో తీస్తుంది అనే విషయం ఎందుకు ఆలోచించట్లేదో నాకు అర్థం కావట్లేదు. రేపు మళ్ళీ అధికారం మారి మేము వచ్చిన తర్వాత ఇదే పని మొదలు పెడితే ఎట్లా ఉంటుంది? మీరు ఏ రిమాండ్ రిపోర్ట్ దీన్నన్నా చూడండి, రిమాండ్ రిపోర్ట్ ఏ కన్ఫెషన్ అన్నా చూడండి. మీడియా వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నా, తెప్పించుకొని చూడండి. దాంట్లో ఏమీ అసలు సంబంధం ఉండదు. మీరు నిందితుడిగా చేర్చిన వాడికి కానీ కన్ఫెషన్ తీసుకున్నవాడు కానీ ముఖ పరిచయం కూడా ఉండదు. అయినా సరే తీసుకుంటాం. రాసేయడం పదకొండేళ్ల క్రితం ఆ పోసాని కృష్ణమురళి అయితే పదే పదేళ్ల క్రితం ఉంటాయి, తొమ్మిదేళ్ల క్రితం ఆ కామెంట్ తీసి ఇప్పుడు ఊరుకో బాధ కలిగిందంటే ఎత్తి లోపల పడేస్తాం, రాత్రిపూట వెళ్ళి తీసుకోవచ్చు. ఇలాంటి వరుస పెడితే అన్నీ అలాంటివే. మరి ఎక్కడికి దారి తీయాలనుకుంటున్నారో, ఎక్కడికి దారి తీయించదలుచుకున్నారో అర్థం కావట్లేదు. దయచేసి ఇప్పటికైనా వాటి వాళ్ళు మానుకోగలిగితే, నువ్వు వేస్తున్న విత్తనం మామూలు చాలా ప్రమాదకరమైనది. దీని నుంచి వచ్చే చెట్టు భయంకరంగా ఉంటుంది. అది అంటే వ్యవస్థలను ఇంతగా దుర్వినియోగం చేసి చేయడం మొదలు పెట్టాక ఇది ఇక్కడితో ఆగక ముందుకు పోయి దానివల్ల కలిగే దుష్పరిణామాలు ఎవరు ఉంటాయి, దానికి పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యత వహించాల్సి వస్తుంది. రెండవది, నిన్న ఏదో ఆ లిక్కర్ స్కామ్ అదొక తప్పుడు కేసు. ఆ విషయంలో మన సాక్షి పత్రిక సంపాదకుడు ఎడిటర్ ధనంజయ రెడ్డి ఇంటికి వెళ్ళారు. అంటే ఇంకా దానికి లిమిట్స్ కూడా లేవు. ఎక్కడికి వెళ్తున్నాము, మీడియా అనే దానికి ఉన్న ఒక మనం ఇస్తున్న ఒక మంచి ఒక పొజిషన్ కానీ పవిత్రమైన దీన్ని కానీ దాన్ని కూడా ఒక దృష్టిలో పెట్టుకోవటం. పోయింది కూడా దేనికి, ఇంకొక ధనంజయ రెడ్డి ఆయన కృష్ణమోహన్ రెడ్డి అక్కడ ఉంటారని ఎందుకుంటారు? అసలు పోయి పో ఉన్నారని అనుకోవడానికి నీకు ఆధారం లేదు. నేరుగా పోవడం, తలుపు కొట్టేయడం, లోపలికి వెళ్ళడం, ఉన్నాడా అని వెతకడం. ఏమంటే మా ఇన్వెస్టిగేషన్లో part, we have that right. ఇది హెరాస్మెంట్ కాక ఏమవుతుంది?